Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు ఇరవై ఆరో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ అండ్ నిన్నటి నుంచి కూడా వర్షం అయితే లేదండి. అండ్ మీరున్న ప్లేసెస్లో ఏమైనా వర్షాలు పడి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ రెండు లక్షల ఇరవై రెండు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ స్టాక్కి ఇంకొక పది నుంచి పదహైదు వేల ప్లస్ బాక్సెస్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా స్టాక్ వస్తూ ఉంది అండ్ ఇంకా ఎక్కువగా వస్తున్నాయండి. అండ్ ఓకే, అంటే వర్షం లేని కారణం చేత ఈ టైంలో కూడా వస్తున్నాయన్నమాట. అండ్ ఓకే, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు రెండు లక్షల ఇరవై రెండు వేల ప్లస్ బాక్సెస్. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత. Once again happy Srikrishna Janmashtami. Thank you for watching this video.